భద్రాద్రి కొత్తగూడెం ఏసీబీ వలలో మనుగురు ఎస్ఐ బత్తిన రంజిత్ ఓ కేసు విషయంలో కేసులో బాధితుల నుండి నలభై వేలు డిమాండ్ చేసిన ఎస్ఐ నలభై వేలకు ఒప్పందం కుదుర్చుకున్న ఫోన్ రికార్డింగ్ ఆధారంగా ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపిన ఖమ్మం ఇన్ఛార్జ్ ఏసీబీ డిఎస్పీ విజయ్ కుమార్ ఈ దాడుల్లో ఖమ్మం ఏసీబీ సిఐ శేఖర్ సిఐ కృష్ణకుమార్ పాల్గొన్నారు నేను నా పేరు విజయ్ కుమార్ అండి నేను ఏసీబీ కరీంనగర్ డిఎస్పిని ఈరోజు ఇన్ఛార్జ్గా మీ ఖమ్మం డిస్ట్రిక్ట్కి వచ్చాను ఖమ్మం డిఎస్పి గారు లీవ్లో ఉన్నందుకు అయితే మందరి ఈ మనగూర్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తున్న శ్రీ బతిని రంజిత్ సబ్ ఇన్స్పెక్టర్ గారు వీరు ఒక క్రైమ్ నెంబర్ టూ నైంటీ టూ ఆఫ్ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ త్రీ వన్ ఎయిట్ క్లాస్ ఫోర్ టూ నైంటీ సిక్స్ క్లాస్ త్రీ రీడ్ విట్ త్రీ క్లాస్ ఫైవ్ ఆఫ్ బిఎన్ఎస్ఎస్ బిఎన్ఎస్ యాక్ట్ మీద ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది ఆ కేసులో బెయిల్ ఇవ్వడానికి గాను ఎస్ఐ గారు ఫార్టీ థౌసండ్ డిమాండ్ చేయడం జరిగింది ఆ డిమాండ్ కోసము పైసలు తీసుకొని మొన్న నైన్టీన్త్ రోజు కూడా కంప్లైంట్ వచ్చారు డ్యూ టు సమ్ రీజన్స్ ఏదో సమ్ ఆయనకి లీక్ అయిందో సంథింగ్ ఏదో ఆ రోజు మనీ తీసుకోలేదు అతను కానీ డిమాండ్ ఉంది దాని మీద మళ్ళీ ఫోన్స్ ఫోన్స్ వస్తున్నాయి కాబట్టి మన దగ్గర యాంపుల్ ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి డిమాండ్ పై ఈ ఎస్ఐ గారి మీద మేము అతని డ్యూటీస్ ఇంప్రాపర్గా డ్యూటీస్ పర్ఫామ్ చేసినందుకు కాను సెక్షన్ సెవెన్ బి కింద అతనిపై సెక్షన్ సెవెన్ బి కింద మేము అతనికి అతనిపై కేసు రిజిస్టర్ చేసి కస్టడీలోకి తీసుకొని రిమాండ్ చేయాలని చెప్తారు కేసు డీటెయిల్స్ పూర్వపరాలు క్రైమ్ నెంబర్ టూ నైంటీ టూ ఆఫ్ ట్వంటీ ఫైవ్ అండి ఇది అంటే సార్ మనుగూరు పోలీస్ స్టేషన్ లో కేసు అండి క్రైమ్ నెంబర్ టూ నైన్ టూ ఆఫ్ అది క్రైమ్ అది ఒక చీటింగ్ కేసు అండి కార్స్ తీసుకొని పోయి అమ్ముకున్నారు అది అనేసి అదే గిరి పెట్టుకున్నారు కార్స్ లీజు తీసుకొని ఆ కేసు పై అయినా పైసలు తీసుకోవాలి యాక్సెప్ట్ పైసల కోసం డిమాండ్ చేయడం అంటే ఈ కేసులో ఆల్రెడీ ఒకరిని స్టేషన్ బెయిల్ ఇచ్చారు మరొకరిని తప్పించడం కోసం కోసం సార్ ఇద్దరికి స్టేషన్ బెయిల్ కోసం స్టేషన్ బెయిల్ ఇవ్వడం కోసం ఎస్ఐ గారు అంటే బయట వేరే రకంగా ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు అంటే మేము పట్టుకుంటాం కదా మాది ఇద్దరు ముగ్గురు ఉంటే మేము తీసుకుంటాం బాధితుడు సార్ బాధితుడి పేరు మీద మేము చెప్పమండి యాజ్ పర్ నామ్స్ మేము ప్రెస్ నోట్ ఇచ్చేటప్పుడు బాధితుడికి పూర్తిగా మేము ఇప్పుడు అతను తీసుకోలేదు ఎస్ఐ గారు తీసుకోలేదు కానీ మీకు ఎటువంటి ఆధారం మా దగ్గర ఎస్ఐ తీసుకున్నప్పుడు ఎస్ఐ డిమాండ్ ఫస్ట్ డిమాండ్ ఒకటి ఆడియో క్లిప్పింగ్ ఉంది సెకండ్ డిమాండ్ వీడియో క్లిప్పింగ్ ఉంది మా దగ్గర అండ్ థర్డ్ క్లిప్ క్లిప్పింగ్ ఆడియో కూడా ఉంది మూడు ఆడియో రెండు ఆడియోస్ ఒక వీడియో రికార్డు కేసు సంబంధించేనా సార్ కేసు సంబంధించి అంటే ఫార్టీ థౌసండ్